నమస్తే, welcome to jet news. నేను లావణ్య. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. సుప్రీంకోర్టు రేవంత్ రెడ్డికి ఊరట. తెలంగాణ బీజేపీ వేసిన పిటిషన్ కొట్టివేసిన సుప్రీంకోర్టు. తమిళనాడు బీజేపీ మాజీ అధ్యక్షుడు అన్నమలైతో మంత్రి లోకేష్ భేటీ. రాష్ట్ర పర్యటనకు రావాలని అన్నమలైకి ప్రత్యేక ఆహ్వానం. ఐలాండ్ ప్రాజెక్టుపై మండిపడ్డ సిపిపి చైర్పర్సన్ సోనియా, చట్టాలను ప్రభుత్వం విస్మరించిందని ఘాటు వ్యాఖ్యలు. ఎవరైనా మద్యం విక్రయిస్తే ఐదు లక్షల జరిమానా, గిరిగేట్పల్లి గ్రామస్తులు వార్నింగ్. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. ఆయనపై తెలంగాణ బీజేపీ దాఖలు చేసిన పరువు నష్టం పిటిషన్ను సర్వోన్నత న్యాయస్థానం కొట్టివేసింది. అంతేకాకుండా రాజకీయ పోరాటాలకు న్యాయస్థానాలను వేదికగా మార్చవద్దని బీజేపీకి గట్టిగా హితవు పలికింది. కేసును కొట్టివేసిన తర్వాత కూడా వాదనలు కొనసాగించే ప్రయత్నం చేసిన బీజేపీ తరపు న్యాయవాదిపై ప్రధాన న్యాయమూర్తి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. పది లక్షల రూపాయల జరిమానా విధిస్తామని గట్టిగా హెచ్చరించారు. గత ఏడాది జరిగిన రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొత్తగూడెంలో జరిగిన సభలో రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఈ వివాదానికి దారితీశాయి. బీజేపీ అధికారంలోకి వస్తే దేశంలో రిజర్వేషన్లు రద్దు చేస్తుందని ఆయన చేసిన ప్రసంగం తమ పార్టీ ప్రతిష్టను దెబ్బతీసిందని ఆరోపిస్తూ బీజేపీ నేత కాసం వెంకటేశ్వర్లు హైదరాబాద్ ప్రజా ప్రతినిధుల కోర్టులో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై విచారణ చేపట్టిన ట్రయల్ కోర్టు ప్రజాప్రతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ కింద కేసు విచారణ కొనసాగించవచ్చని సూచించింది.
అయితే ట్రయల్ కోర్టు ఆదేశాలను రేవంత్ రెడ్డి తెలంగాణ హైకోర్టులో సవాల్ చేశారు. రాజకీయ నాయకుల ప్రసంగాల్లో అతిశయోక్తులు సహజమని, వాటిని పరువు నష్టంగా పరిగణించలేమని స్పష్టం చేస్తూ హైకోర్టు ఆ కేసును కొట్టివేసింది. హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పును సవాల్ చేస్తూ బీజేపీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. తాజాగా ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు రాజకీయాలను రాజకీయంగానే ఎదుర్కోవాలని స్పష్టం చేస్తూ బీజేపీ పిటిషన్ను తోసిపుచ్చింది. ఇక దీంతో ఈ కేసులో రేవంత్ రెడ్డికి పూర్తి ఊరట లభించినట్లయింది. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తమిళనాడు బీజేపీ మాజీ అధ్యక్షుడు అన్నమలైతో భేటీ అయ్యారు. కోయంబత్తూరులో వీరిద్దరి మధ్య ఈ మర్యాదపూర్వక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి అన్నమలైకి లోకేష్ వివరించారు. కేంద్రంలో రాష్ట్రంలో ఒకే కూటమి అధికారంలో ఉండటం వల్ల డబుల్ ఇంజన్ సర్కార్ ఏపీ శరవేగంగా అభివృద్ధి పథంలో పయనిస్తుందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు పథకాల పనితీరును, వాటి ద్వారా ప్రజలకు చేకూరుతున్న లబ్ధిని ఆయన తెలియజేశారు. ముఖ్యంగా విద్యారంగంలో తాము అమలు చేస్తూ ఉన్న సంస్కరణలు, కూటమి ప్రభుత్వం సాధిస్తున్న విజయాలు దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలుస్తున్నాయని లోకేష్ తెలిపారు. ఏపీలో జరుగుతున్న అభివృద్ధిని స్వయంగా చూడాలని, ఇక్కడి పాలనను పరిశీలించాలని అన్నమలైని ఆయన రాష్ట్ర పర్యటనకు ఆహ్వానించారు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న గ్రేట్ నికోబార్ ఐలాండ్ ప్రాజెక్టుపై Congress parliamentary party C P P chairperson Sonia Gandhi తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ ప్రాజెక్టు ఒక పెద్ద పర్యావరణ విపత్తు అని అభివర్ణించిన ఆమె, ఇది ఆదివాసీ తెగల హక్కులను కాలరాయడమే కాకుండా దేశంలోని అత్యంత సున్నితమైన పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఓ ప్రముఖ దినపత్రికలో ఆమె ఒక వ్యాసం రాశారు. షోంపెన్ నికోబారిస్ వంటి ఆదిమ తెగల మనుగడకే ప్రమాదం వాటిల్లినప్పుడు దేశ ప్రజల మనస్సాక్షి మౌనంగా ఉండకూడదని సోనియా గాంధీ తన వ్యాసంలో పేర్కొన్నారు. రెండు కోట్ల డెబ్బై రెండు వేల రూపాయల కోట్ల భారీ వ్యయంతో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు వల్ల అక్కడి ఆదివాసీ తెగలు, అరుదైన వృక్ష జంతు జలానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని ఆమె అన్నారు. భవిష్యత్తు తరాల కోసం ఈ అద్వితీయమైన పర్యావరణ వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఈ అన్యాయానికి వ్యతిరేకంగా మనమందరం గలం విప్పాలి అని ఆమె పిలుపునిచ్చారు. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎప్పుడూ పచ్చదనంతో కలకలలాడే కోనసీమ అశ్లీల నృత్యాల అడ్డాగా మారిపోయింది. యథేచ్ఛగా రికార్డింగ్ డ్యాన్సులు జరుగుతున్నా పట్టించుకునే వారే కరువయ్యారు. రాజకీయ నాయకులు అండదండలతో అశ్లీల నృత్యాలు పతాక స్థాయికి చేరినప్పటికీ పోలీసులు తమకు పట్టినట్లు పట్టి పట్టినట్లు వివరిస్తున్నారు. కాకినాడ జిల్లాలోని పలు ప్రాంతాల్లో అశ్లీల నృత్యాలు హోరెత్తుతుండగా పోలీసులు ఏమి చేయలేని పరిస్థితి నెలకొంది. కాకినాడ రూరల్ కరప మండలంలో రికార్డింగ్ డాన్స్ల జోరు కొనసాగుతుండగా వాటిని అరికట్టాల్సిన పోలీసులు పెద్దల నుంచి వచ్చిన ఒత్తిడితో మిన్నుకున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
పలు ప్రాంతాల్లోని వివిధ కార్యక్రమాల్లో రికార్డింగ్ డాన్సులు, అశ్లీల నృత్యాలను గ్రామాల్లో ఏర్పాటు చేసి తమ వ్యాపారాలు దర్జాగా చేసుకుంటున్నారు. ముఖ్యంగా రికార్డింగ్ డాన్సులు అర్ధరాత్రి తర్వాత అశ్లీల నృత్యాలుగా మారిపోయాయి. వీటికి ప్రజా ప్రతినిధుల అండదండలు కూడా ఉండటంతో నిర్వాహకులు ఏ మాత్రం భయపడకుండా తమదైన శైలిలో నిర్వహిస్తున్నారు. ఇక గ్రామాల్లో అశ్లీల నృత్యాలకు అడ్డు అదుపు లేకుండా పోయిందని తెలుస్తోంది. వివిధ సంబరాల ముసుగులో పలు ప్రాంతాల్లో అశ్లీల నృత్యాలు జరుగుతున్నాయి. ఇక ఇదే సమయంలో ఇతర ప్రాంతాల్లో రికార్డింగ్ డాన్స్ ప్రోగ్రాంలు నిర్వహిస్తున్న వారిపై నామ మా ఆత్ర నామమాత్రపు కూడా దాడులు జరిపిన పోలీసులు చేతులు దులుపుకుంటున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మద్యం వల్ల ఎన్నో కుటుంబాలు వీధిన పడుతున్నాయని ఆవేదన చెందిన ఆ గ్రామ ప్రజలు సంచలన నిర్ణయం తీసుకున్నారు. గ్రామంలో సంపూర్ణ మద్య నిషేధం విధిస్తూ ఏకగ్రీవంగా తీర్మానించారు. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించి మద్యం విక్రయిస్తే ఏకంగా ఐదు లక్షల రూపాయల జరిమానా విధిస్తామని హెచ్చరించారు. వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని గిరిగేట్పల్లి గ్రామస్తులు ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. గ్రామ పెద్దలు, మహిళా సంఘాలు, యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మద్యం కారణంగా అనేక కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నాయని, ఇంట్లో ప్రశాంతత కరువు అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక గ్రామంలో నెలకొన్న ఈ పరిస్థితిని చక్కదిద్దేందుకు అందరూ కలిసికట్టుగా సంపూర్ణ మద్య నిషేధాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. ఇకపై గ్రామంలో ఎవరు మద్యం అమ్మకూడదని, కొనుగోలు చేయకూడదని గ్రామస్తులు ముక్తకంఠంతో తీర్మానం చేశారు. ఈ నిర్ణయాన్ని అతిక్రమించి ఎవరైనా మద్యం విక్రయిస్తే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని, వారికి ఐదు లక్షల రూపాయల జరిమానా విధిస్తామని హెచ్చరించారు. గ్రామాభివృద్ధి కోసం ప్రజలంతా ఏకతాటిపైకి వచ్చి తీసుకున్న ఈ నిర్ణయం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.
పులివెందుల జడ్పీటీసీ ఓటమి తర్వాత ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయోమయంలో ఉన్నారని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎండి నజీర్ విమర్శించారు. విశాఖ నగరంలోని టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయలో నివాళులు అర్పించిన జగన్ అక్కడ రోడ్ షో చేయడం దారుణమన్నారు. జగన్ పార్టీ పూర్తిగా దిగజారిపోయిందని, పది మంది కూడా లేకుండా రోడ్ షోలు చేస్తూ తిరుగుతూ ఉన్నారని విమర్శించారు. వైసీపీని ప్రజలు ఇప్పటికే తిరస్కరించారని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ గుర్తుపై ఎవరూ పోటీ చేయడానికి ముందుకు రారని నజీర్ ఎద్దేవా చేశారు. జగన్ ఇప్పటికైనా వాస్తవం గ్రహించి పులివెందులకైనా న్యాయం చేయాలని సూచించారు. మరలా టీడీపీని విమర్శిస్తే రాష్ట్రంలో తిరగనివ్వమని హెచ్చరించారు.
రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి వారి యొక్క సమాధి ఇడుపులపాయలు ఉంది కాబట్టి అక్కడ నివాళులు అర్పిస్తానికి వెళ్ళారు. సరే, అంతవరకు బాగానే ఉంది. అక్కడి నుంచి ఆయన యొక్క నియోజకవర్గంలో లింగాల మండలం నల్లపురెడ్డి వారి పల్లె, నల్గొండ వారి పల్లె, అంటే పంచాయతీలు అది గ్రామాల్లో రోడ్ షో అంట. నాకు ఆశ్చర్యం వేసింది. జగన్మోహన్ రెడ్డి గారు పట్టణాలు మహానగరాల్లోనే రోడ్ షోలు చేయడానికి ఆయన మనసు అంగీకరించారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాలు కట్టుకొని ఎక్కడ దిగాడో అక్కడ నుంచి కాన్వాయ్ వేసుకొని కోయ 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 అని వచ్చేసి ఆ మీటింగ్ కాడ కనపడేసి ఇలా దండం పెట్టేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఎక్కడ దిగజారిపోయిందంటే పులివెందుల జెడ్పీటీసీ ఓడిపోయిన తర్వాత ఆ యొక్క డ్యామేజ్ని పూడ్చుకుంటానికి పులివెందుల నియోజకవర్గంలో పంచాయతీలు గ్రామాల్లో కూడా రోడ్ షో చేసేస్తున్నాడు. జనాలు కూడా లేరు. అయితే రోడ్ షో చేసుకోవచ్చు, కానీ ఆయన ఒక రిమా కొన్ని కామెంట్స్ పాస్ చేశారు మా పార్టీ మీద. ఏంటంటే రాబోయే రోజుల్లో అంటే తెలుగుదేశం పార్టీని ప్రజలంట బంగాళాఖాతంలో కలిపిపోతున్నారంట. తెలుగుదేశం పార్టీ ఇక ఉండదు, బంగాళాఖాతంలో కలవబోతుంది ఆ పార్టీ అని. జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజలు ఈ భూమి మీద ఉన్నంత కాలం, ఈ భూమి ఈ బ్రహ్మాండం ఉన్నంత కాలం.
రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సమస్యలపై వైసీపీ అన్నదాత పోరు అనే కార్యక్రమం నిర్వహించనున్న నేపథ్యంలో ఈ కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ మార్కాపురం వైసీపీ ఇన్ఛార్జి అన్న రాంబాబు ఆధ్వర్యంలో మార్కాపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో స్థానిక నాయకులతో కలిసి నిర్వహించారు. అనంతరం అన్న రాంబాబు స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారు.
నియోజకవర్గాలకు చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం ఆధ్వర్యంలో రైతులకు పడుతు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రధానంగా ఎరువుల కొరత, మరీ ప్రధానంగా యూరియా బ్లాక్ మార్కెట్పై సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వచ్చి రైతాంగానికి అండగా నిలబడేందుకు గాను కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రైతు విభాగం చెందినటువంటి ప్రజాప్రతినిధులందరూ, అలాగే మిగిలినటువంటి ప్రజాప్రతినిధులు కూడా భారీగా హాజరై మన యొక్క నిరసనను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి తద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి రైతాంగానికి మేలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే ఈ యూరియా విషయం తీసుకున్నట్లయితే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతములో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము చేసినటువంటి మంచి పనులన్నిటిని కూడా తిలోదకాలు ఇచ్చి వారు కొత్త విధానాలతో పోతూ ఈ రైతాంగానికి ఇబ్బందులు పాలు చేస్తున్న విషయం మనందరం కూడా గమనించాలా. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే యూరియా అవసరం ఉంటే ఎక్కడ కూడా ఎలాంటి కొరవ లేకుండా, రైతులు ఎక్కడా ఇబ్బందులు పడకుండా నేరుగా వారి వారి గ్రామాల్లో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా అయితేనేమి, మార్క్ఫెడ్ ద్వారా అయితేనేమి, ఎఫ్బి ద్వారా అయితేనేమి రైతాంగానికి నేరుగా చేర్చినటువంటి ఘనత గత ప్రభుత్వాన్ని. కానీ ఈరోజు మార్క్ఫెడ్ను విస్మరించినారు, రైతు భరోసా కేంద్రాలను పక్కన పెట్టినారు. కేవలం ప్రైవేటు వ్యాపారులకు ఇచ్చి ఆ ప్రైవేటు వ్యాపారుల ద్వారా సుమారు బస్తాకి రెండు వందల రూపాయలు అదనంగా వసూలు చేసి స్కామ్ చేస్తున్నారు అనేది మాత్రం ప్రధానంగా మేము తెలియపరుస్తూ ఉన్నాం. ఈ
ఏపీలో రైతులకు యూరియా నష్టాలు మొదలయ్యాయి. కృష్ణా జిల్లా పెడన మండలం నడుపూరు కూడూరు రైతు భరోసా కేంద్రంలో యూరియా కోసం రైతులు ఉదయం నుంచి బారులు తీరారు. ఒక్క రైతుకి ఒక కట్ట మాత్రమే టోకెన్ల ద్వారా సరఫరా చేస్తూ ఉన్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ఎకరం పొలం ఉన్న రైతుకి ఒక కట్ట యూరియా ఇస్తే ఎలా సరిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వ్యవసాయ అధికారులు స్పందించి యూరియా కొరత లేకుండా అందించాలని కోరారు. ఆధార్ కార్డుకి నిష్పత్తి లేకుండా పొలానికి సరిపడా యూరియా ఇవ్వాల్సిందే అని రైతులు డిమాండ్ చేశారు.
విలేకరులు గారు జనాలు తీస్తున్నారా? పొలంలో కట్టెత్తున్నారండి. నాకు పది ఎకరాల పొలం ఉంది, కట్ట ఎట్లా సరిపోద్ది? అడిగితేనే బయటితో ఇచ్చారు. దాన్ని నేనేం చేయను? నాకు చెప్పండి మీరు సమాధానం.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన అనకాపల్లి జిల్లా చోడవరం సబ్ జైలు నుండి పరారైన ఇద్దరు ఖైదీలను ఇరవై నాలుగు గంటల్లోనే విశాఖ సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. నక్కా రవికుమార్, బెజవాడ రాము అనే ఖైదీలు హెడ్ వార్డర్ పై ఇనుప సుత్తితో దాడి చేసి గేటు తాళాలు, మొబైల్ లాక్కుని జైలు నుంచి తప్పించుకున్న విషయం తెలిసిందే. ఈ విషయంపై అనకాపల్లి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ తుహిన్ సిన్హా మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా లుకౌట్ నోటీసులు జారీ చేసిన అనకాపల్లి జిల్లా పోలీసులు విశాఖ సిటీ టాస్క్ ఫోర్స్ సహకారంతో విశాఖ నగరంలోని గొల్లలపాలెం జంక్షన్ వద్ద వారిని పట్టుకున్నారు. విచారణలో వీరు నేరాన్ని అంగీకరించారు. సహా ఖైదీ ఏకస్వామి ప్రేరేపణతో ఈ కుట్ర జరిగిందని తేలింది. దొంగిలించిన మొబైల్ ను స్వాధీనం చేసుకున్నారు. ఏకస్వామిని కూడా నిందితుడిగా కేసులో చేర్చారు. జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ జైలు సిబ్బంది నిర్లక్ష్యం కారణంగానే ఈ ఘటన జరిగిందని, దీనిపై అంతర్గత విచారణ కొనసాగుతుందని స్పష్టం చేశారు.
జరిగింది. నేను కూడా పర్సనల్గానే విజిట్ చేశాము. అక్కడ మన సీసీటీవీ కెమెరా చూసుకుంటే ఇది అన్నీ మనకి బయటకి తెలిసింది. తర్వాత మనం మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి నియర్ బై డిస్ట్రిక్ట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. రేడియో రేడియో మెసేజ్ మెసేజెస్ కూడా త్వరగానే ఫ్లాష్ చేయడం జరిగింది. At the same time C C T V cameras కూడా వెరిఫై చేసి మనం వన్ బై వన్ వాళ్ళకి మూవ్మెంట్ ట్రాక్ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం సిక్స్ పిఎంకి Visakhapatnam task force under the able guidance of C P Visakhapatnam sir ఇద్దరు అక్యూజ్ని Gollapalem junction S B I area Visakhapatnam city ఏరియాలోనే పట్టుకోవడం జరిగింది. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత Chodavaram C I along with their team immediately Visakhapatnam సిటీకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కస్టడీలోనే తీసుకున్నారు. తీసుకుని చోడవరం పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చారు. వాళ్ళ కన్ఫెషన్ ఆన్ ఇంటరాగేషన్లో మనకి మొత్తం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అండ్ ఎలా ప్లానింగ్ చేసుకున్నారు అది తెలిసింది. ఇందులో ముఖ్యంగా ఏమంటే ఇంకా ఒక రిమాండ్ ప్రిజనర్ చోడవరం సబ్ జైల్లోనే ఉన్నారు. అతని పేరు ఏకా స్వామి. రీసెంట్గానే రావికమతం పోలీస్ స్టేషన్లో త్రీ not seven కేసులోనే ముద్దాయి. అతనే ముఖ్యంగా ఈ A one and A two Ravikumar and Bezawada రాముకి instigate చేసి అండ్ వాళ్ళకి ఎటువంటి షూరిటీస్ రావు, Jail break is the only option అది చెప్పేసి ఇది ప్లాన్ అన్ని ప్రిపేర్ చేసుకున్నారు. Because of that ఇది అన్ని చేయడం జరిగింది. Main reason for their escape ఏమంటే మన మూడు రీజన్స్ మనకి బయటకి తెలిసింది in preliminary enquiry. Number one, A one and A టూకి బెయిల్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు షూరిటీస్ అరేంజ్ చేయలేకపోయారు. So their chances of getting bail was very less. Second, ఈ హెడ్
రాష్ట్రంలో యూరియా, డీఏపీ కొరత, యూరియాని బ్లాక్ మార్కెట్దారుల అక్రమ నిల్వదారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అఖిల భారత రైతు సంఘం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ ధర్నా నిర్వహించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ, అఖిల భారత రైతు సంఘం జిల్లా అధ్యక్షులు హనుమారెడ్డి, కార్యదర్శి వీరారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ ధర్నాలో జిల్లా వ్యాప్తంగా రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ముప్పై ఆరు మెట్రిక్ టన్నుల ఎరువులు అనవసరమైతే అవసరమైతే ప్రభుత్వం తరపున ముప్పై మెట్రిక్ టన్నులు ఎరువులు మాత్రమే కావాలని ఇండిపెండెంట్ గా పెట్టడం దారుణమని అన్నారు. ఇక ఇంకా ఈ కార్యక్రమంలో కరవది సుబ్బారావు, నాగేశ్వరరావు, హనుమంతరావు, మురళి తదితరులు పాల్గొన్నారు.
ఎరువులు సమృద్ధిగా మేము అందిస్తున్నామని చెప్పి రాష్ట్ర మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. ఆయన ప్రకటనలోనే లోటు ఎంతన్నదో మనకు అర్థమవుతున్నది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు యూరియా కావాలని చెప్పి ఒకవైపున వ్యవసాయ శాఖ అంచనా వేస్తే, రాష్ట్ర ప్రభుత్వం మాకు ముప్పై ముప్పై లక్షల టన్నులు మాత్రమే సరిపోతుందని చెప్పి ఇండియన్ రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. కానీ చివరికి అది ఇరవై నాలుగు లక్షల టన్నులు మాత్రమే అందిస్తున్నామని మరొక పక్క మంత్రివర్యులు మంత్రివర్యులు చెప్తా ఉన్నారు. ఆయన ఇండింటి ఇండెంట్ ఇచ్చిందెంత, ఈ రాష్ట్రంలో రైతాంగానికి అవసరమైన యూరియా, డిఏపి ఎంత అవసరం అవుతున్నది, ఈరోజు ఎంత స్టాకు మన రాష్ట్రానికి వచ్చిందంటే స్పష్టంగా అత్యంత తక్కువగా వచ్చిందని చెప్పి సుమారు పది లక్షల మెట్రిక్ టన్నులు ఈరోజు రాష్ట్రంలో తక్కువగా ఉన్నదని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. మరొక వైపున బ్లాక్ మార్కెట్ దారులు ఈ యూరియాని అక్రమంగా బ్లాక్ మార్కెట్ చేసి అక్రమ కొరతను సృష్టించి ఎక్కువ రేట్లకు అమ్ముతా ఉన్నారు. యూరియాని ఈరోజు రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు యూరియా రేటును పెంచి అమ్ముతా ఉన్నారు. డిఏపిని కూడా రెండు వందలకు పైన పెంచి ఈరోజు రేట్లు అమ్ముతా ఉన్నారు. ఈ మొత్తం అక్రమ మార్కెట్ దందాని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా? రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకుండానే వచ్చిన ఈ ఎరువులన్నీ అక్రమంగా.
జగిత్యాల జిల్లా కేంద్రంలో విద్యార్థుల స్కాలర్షిప్లు మరియు పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని కోరుతూ ఏబీవీపీ ఆధ్వర్యంలో బస్టాండ్ చౌరస్తా వద్ద మహాధర్నా నిర్వహించారు. ఈ మధ్య ఈ మహాధర్నా వలన దాదాపు మూడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు విద్యార్థులతో నిర్వహించిన ధర్నాలో భాగంగా మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల ఏడు వందల కోట్ల విద్యార్థుల స్కాలర్షిప్లు మరియు బకాయిలు పెండింగ్ లో ఉన్నాయని ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో మద్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యాశాఖకు మంత్రి లేడని వ్యంగ్యంగా విమర్శించారు. స్కాలర్షిప్ పెండింగ్ బకాయిలు విడుదల చేయడమే కాకుండా నిరుద్యోగ యువత కోసం ఉద్యోగ నోటిఫికేషన్ కూడా విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల సర్టిఫికెట్లు విద్యార్థులకు ఇవ్వడం లేదని, అందువల్ల విద్యార్థుల బంగారు భవిష్యత్తు ఆగమ్య గోచరంగా తయారైందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లు విడుదల చేయకపోతే సెక్రటరేట్ ముట్టడిస్తామని హెచ్చరించారు. అధికారంలోకి రావడానికి రేవంత్ ప్రభుత్వం అనేక దొంగ హామీలు ఇచ్చిందని, వాటిలో కొన్ని అయినా నెరవేర్చాలని వారు విమర్శించారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాల కొత్త బస్టాండ్లో ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కూడా ఇప్పటి వరకు విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు పెండింగ్ లో వచ్చి ఈరోజు పేద బడుగు బలైన విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క జీవితాల పట్ల ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మొండి వైఖరి వహిస్తూ ఉంది. ఈరోజు స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ రాని కారణంగా విద్యార్థులు అదే ఒక దానికి ఈరోజు ఉన్నత ఉన్నత చదువులకు వెళ్ళాలంటే ఈరోజు సర్టిఫికేట్ ఇవ్వాలనే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏర్పడింది. ఈరోజు ప్రైవేట్ యాజమాన్యాలు సర్టిఫికేట్ ఇవ్వకపోయిన కారణంగా విద్యార్థులు ఉన్నత చదువులకు వెళ్ళక ఈరోజు మధ్యంతరంగా ఈరోజు చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అయ్యా రేవంత్ రెడ్డి, మీరు ఇదే విధంగా గతంలో మీరేమన్నారు, విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పేసి మీరు ఉద్యమ కేంద్రంగా మీరు యొక్క ఏదైతే కే కేసీఆర్ గవర్నమెంట్ మీరు సవాల్ చేశారు, కానీ ఈరోజు మీరు అధికారంకి ఎక్కి గద్దెనెక్కిన తర్వాత మీకు కుర్చొచ్చింది కాబట్టి ఈరోజు విద్యార్థులను పూర్తిగా గాలికెళ్సినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో వస్తున్నాం. మీరు ఏదైతే ఎన్నికల హామీలు విద్యార్థులకు హక్కుల యొక్క స్కాలర్షిప్లు విడుదల చేస్తా అన్నారు, విద్యార్థులకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, విద్యార్థులకు రావాల్సిన
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching Jet News.